మన దగ్గర డోనర్స్ ఉన్నారు.
ఇక్కడ దగ్గర నీట్గా ఉండరా?
ఇప్పుడు ఈ రోజు క్యాంప్ చేసిన అందరూ కూడా మేము ఫైవ్ డేస్ లోపల వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్, గ్రూప్ అని
గారికి thank you, thank you so much sir.
గత ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి పనిచేస్తున్నాం. క్యాంపు జరగ జరిగినా జరగకపోయినా కూడా డిపార్ట్మెంట్ కానీ సీసీ గారు ఫోన్ చేసినా, ఎవరు చేసినా ఉమ్మడి జిల్లా మొత్తాన్ని కూడా రెడ్ క్రాస్ సపోర్ట్ చేస్తుంది. మీ అందరి సహకారంతో తెలంగాణ కాకుండా ఆంధ్రలో కూడా మీరే కారణమని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఈవెన్ ట్వంటీ ఫోర్లో కూడా హైయెస్ట్ బ్లడ్ డొనేషన్ క్యాంపులు చేసి హైయెస్ట్ ఘనత కూడా రూరల్లో ముప్పై జిల్లాలో.
Nataraj గారికి, Additional S P admin D S P Ramana and other colleagues అందరికీ నమస్కారం. మరి మనము పోలీసు అమరవీరుల దినం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఇవన్నీ కూడా కార్యక్రమాలు మన అమరవీరులు ఎవరైతే ప్రాణాలు కోల్పోయి చేపడుతున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఈ రక్తదాన కార్యక్రమం. ఒకప్పుడు అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అనేవాళ్ళు, బట్ ఇప్పుడు అన్ని దానాల్లోకెల్లా రక్తదానం మిన్న. మన మేజర్గా.